అంబిక కనకమహాలక్ష్మిని లాక్కొచ్చి కింద పడేస్తుంది. దాంతో పద్మాక్షి ఖచ్చితంగా ఇదేదో తప్పు చేసి ఉంటుంది, అందుకే నువ్వు దాన్ని లాక్కొచ్చి నేల మీద పడేసావని అంటూ ఉంటుంది. ఇంతకీ ఇదేం తప్పు చేసింది అని పద్మాక్షి అడు అంబికని అడుగుతుంటే కనకమహాలక్ష్మి కుంకుమార్చన పూజ చేసిన వీడియోని అంబిక పద్మాక్షికి చూపిస్తుంది. దాంతో పద్మాక్షి కనకమహాలక్ష్మిపై కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు కుంకుమార్చన చేసావా? పెళ్ళైన వాళ్ళే కదా ఆ పూజ చేస్తారు, ఎవరూ లేని ఒంటరిదాన్నని చెప్తూ చెప్పుకుంటూ ఉంటావు కదా, అంటే నీకు పెళ్ళయిందా? చెప్పవే చెప్పు అని పద్మాక్షి కనకమహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక తను ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. చెప్పవే, నీకు పెళ్ళయిందా? నీ భర్త ఎవరు చెప్పు అంటూ పద్మాక్షి తనని నిలదీస్తూ ఉంటే తను ఏమీ మాట్లాడకపోవడంతో అప్పుడు కనకమహాలక్ష్మి చేతిని లాక్కొని యమున మీద ఒట్టు వేస్తూ, యమున మీద ఒట్టేసి చెప్పు, నిజం చెప్పు, నీ భర్త ఎవరు అంటూ పద్మాక్షి కనకమహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఇక విహారి టెన్షన్ పడుతూ ఉంటాడు.